Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఈ దినం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. నిన్నటి వరకు అన్ని అపజయాలు, ఓటములతో బాధపడుచున్నారా? ఇంకా నా జీవితం ఇంతేనని, ఇక నాకెవ్వరు లేరని దిగులు పడుచున్నారా? కృంగిపోతున్నారా? అయితే దేవుడు నీ జీవితంలో ఈ దినం ఒక నూతన క్రియను చేయబోచున్నాడు. ఆమేన్. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క వాగ్దానాన్ని నమ్మండి. నమ్మి విశ్వాసంతో దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మీ జీవితాల్లో ఒక నూతన క్రియను చేయబోచున్నాడు. ఆమేన్. తండ్రి యేసయ్య, ఎంతమంది యొక్క వాగ్దానం వింటున్నారో వారందరి జీవితాల్లో నీ యొక్క నూతన క్రియను జరిగించి వాళ్ళ బిడ్డలను, వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ చేతి పనులన్నింటిని మీరు దీవించి ఆశీర్వదింపచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.